జై శ్రీ ఆంజనేయం. ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి దండకం పఠించండి. మీలోని భయాన్ని పారద్రోలండి. జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠించున్ ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటిని చేయ నూహించి నీ మూర్తిని గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నేగొల్చెదన్. నీ కటాక్షంబునను చూసితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై చూసితే దాతవై ప్రోచితే దగ్గరు నిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి ఎవ్వరుని బంటు గావించి ఎవ్వాలిని చంపి కాకుత్స తెలుగున్ దయాదృష్టి వీక్షించి కిష్కింధ కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకినిన్ చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజను చూసి ఆనందముప్పంగ ఆ ఉంగరమిచ్చి ఆ రత్నము తెచ్చి శ్రీరాముని కన్నిచ్చి సంతోషనం చేసి సుగ్రీవును అంగదున్ జాంబవంతాది నీలాదులను గూడి ఆ సేతువును దాటి వానరుల మూకలై దైత్యులను దృంచగా రావణుడంత కాలాగ్ని ఉగ్రుండడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణుని మూర్ఛనందించగా నప్పుడే పోయి సంజీవిని అందించి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంద లోకంబులానందమయ్యుండ నవ్వేలనన్ నవ్విభూషణన్ వేడుకన్ దోడుకను వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతా మహాదేవి కిందిచ్చి శ్రీరాముని కిందిచ్చి అయోధ్యకుని వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్నా నాకెవ్వరన్ గూర్మిలిరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయనే, భయములు తీరునే, భాగ్యములు కలుగునే, సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు కలుగునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో చోర నీవే సమస్తంబు నీవే ఫలంబుగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచును స్థిరముగా వజ్ర దేహంబునందాల్సి శ్రీరామ శ్రీరామ ఎనుచును మనఃపూతమై ఎప్పుడు తప్పకను తలతు నా జిహ్వ ఎందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక సంచారవై రామనామాంకిత ధ్యానవై బ్రహ్మవై తేజంబునన్ రౌద్రిని జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలం పడగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబుల దుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబులను చూసి రారోరి నా ముద్దు నరసింహయనుచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.